2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్తే అలగిరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి ఉష గారు.
సో ఇప్పుడు మార్కెట్ కనుక మనం చూస్తే అమాంతంగా సిల్వర్ రేట్ తగ్గిపోయిందండి, ఎక్స్పెక్ట్ చేయని విధంగా. అదేవిధంగా గోల్డ్ వైపు మనం చూసినా రేట్లు భారీగా తగ్గుతూ వస్తూ ఉన్నాయి. అసలు ఇంత అధోపాతాళానికి వెళ్ళడానికి ఇమ్మీడియట్గా అసలు రీజన్స్ ఏంటి అంటారు? దీని వెనుక ఉన్న అసలు కారణం ఏంటి? ఎవరున్నారు అనుకోవచ్చు?
ముఖ్యంగా ఈ స్పైక్స్ ఏవైతే ఉన్నాయో, పెరగడం, తగ్గుదల ఇవి ఏవైతే కనిపిస్తున్నాయో, ఫ్లక్చుయేషన్స్, మార్కెట్ యొక్క అనిశ్చిత స్థితి అని ఏదైతే అనుకుంటున్నామో దీనికి రకరకాల ఒక కారణం అని మనం చెప్పుకోలేమండి. కానీ ప్రధానంగా ఒక 4 పాయింట్స్ నేను చెప్పే ప్రయత్నం చేస్తాను ఉష గారు. ఫస్ట్ వన్ పాయింట్ ఏంటంటే ఇంటర్నేషనల్గా జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు, ట్రంప్ తీసుకున్నటువంటి విధానపరమైనటువంటి ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో అది ఇంటర్నల్గా ప్రతి దేశం మీద కూడా ఒక ప్రభావాన్ని చూపుతుంది. కేవలం భారతదేశం ఒకటే కాదు, కొంతవరకు భారతదేశం అనిశ్చితగా ఉంది కాబట్టి ఈ పరిస్థితిని ఎదుర్కొంటున్నాం. కానీ లేకపోతే మనం తీసుకున్న నిర్ణయాల మీదే ఎప్పుడైతే వెనిజులా మీద ముదురోని అరెస్ట్ చేసుకుని ఎప్పుడైతే తీసుకెళ్లారో అది ఇంటర్నల్గా రష్యా యొక్క ముడి చమురును కొనవద్దు, మా దేశం నుంచి మా దేశం మీద ఆధారపడుతున్నటువంటి కొన్ని దేశాల వద్ద మాత్రమే మీరు చమురుని పర్చేజ్ అంటే అది ఏదైతే ఈ క్రూడ్ ఆయిల్ని పర్చేజ్ చేసేది అక్కడే చేయాలి తప్ప రష్యాతో చేయవద్దని చెప్పి ఆయన గట్టిగా ఆంక్షలు కూడా విధించే ప్రయత్నం చేశారు. భారతదేశం నుంచి వచ్చే దిగుమతులపైన కూడా ప్రెసెంట్ దాన్ని ఆల్రెడీ 100% పెంచారు. ఆ తొందరలో మీరు యొక్క ఈ క్రూడ్ ఆయిల్ పర్చేజింగ్ మా దగ్గర మేము పాలిస్తున్నటువంటి అంటే అమెరికా లాంటి దేశాల యొక్క ఆధిపత్యంలో ఉన్నటువంటి దేశాల నుంచి కానీ ఆయిల్ పర్చేజ్ చేయకపోతే భారతదేశం నుంచి వస్తున్నటువంటి ఎగుమతులపైన 500% ఆఫ్ ట్యాక్స్ సుంకాలను కూడా విధిస్తామని చెప్పి ట్రంప్ బాహాటంగా ప్రవర్తించారు. అదే టైంలో మనకి రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా భారతదేశం యొక్క పర్యటనకు కూడా రావడం, ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ చేంజెస్ అన్నీ కూడా ఈరోజు బంగారం మీద సిల్వర్ మీద చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అక్కడ కెవిన్ వార్ష్ అనే పర్సన్ని ఫెడరల్ బ్యాంక్ ఆఫ్ చీఫ్గా అపాయింట్మెంట్ చేస్తానని చెప్పి, అంటే పోవెల్ మొన్నటి వరకు ఉన్నటువంటి ప్రెసిడెంట్ ఫెడరల్ బ్యాంక్ చీఫ్గా ఉన్నటువంటి పోవెల్ రేపు 2026 మే వరకు ఆయన పదవీకాలం ఉన్నప్పటికీ కూడా తన అనుచరుడైనటువంటి కెవిన్ వార్ష్ని అయితే అపాయింట్ చేస్తానంటాం. ఎందుకు ఇక్కడ కెవిన్ వార్ష్ వస్తే ఏమవుతుంది, తప్పనిసరిగా ఆయన అనడం ఏంటంటే డాలర్ యొక్క పవర్ ఏదైతే ఉందో అది ఇంకా స్ట్రాంగ్ చేస్తామని. ఈరోజు డాలర్ వాల్యూని రూపీతో కంపేర్ చేసుకుంటే ఈరోజు మనం మాట్లాడుకున్న సమయానికి 91.63 పైసలు ఉంది, అది సుమారుగా 92 రూపాయలకి అటు ఇటుగా ఉంది. అది కాస్త స్ట్రాంగ్ అయితే, డాలర్ స్ట్రాంగ్ అయితే రూపీ వాల్యూ పడిపోతుంది, డాలర్ వాల్యూ పెరిగితే ఇక్కడ Gold Rate తగ్గిపోతుంది. ఇది యాక్చువల్గా ఫార్మల్ రీక్వెల్.
ఓకే.
కానీ ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం ఏంటంటే డాలర్ వాల్యూ పెరిగితే మిగిలిన దేశాలు ఏం చేస్తాయి అంటే ఆటోమేటిక్గా బంగారాన్ని ఈ మొత్తంలో అవి సేలింగ్ చేస్తాయి కాబట్టి ఆటోమేటిక్గా Gold Rate మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. అదే ఈరోజు జరుగుతున్నటువంటి ప్రధాన కారణంగా మనం మాట్లాడుకోవచ్చు ఈరోజు జరుగుతున్న విషయానికైతే.
ఓకే.
అయితే ఇక సిల్వర్ విషయానికి మనం మాట్లాడుకోగలిగితే సిల్వర్ ఎందుకు పెరుగుదల వస్తుందంటే చాలామందికి గోల్డ్కి సిల్వర్కి ఉన్న తేడా ఏంటంటే గోల్డ్ మనం స్టోరేజ్ కోసం వాడతాం. అది వ్యక్తిగతంగానైనా సంస్థల పరంగానైనా. ఇప్పుడు మీరు రిచెస్ట్ పర్సనా, మీరు పూరెస్ట్ పర్సన్ అంటే మనం ఏం చెప్తాం? మనకున్నటువంటి కార్లు, మనకున్న నివసిస్తున్నటువంటి మన హౌసు, మన బంగ్లా, మన ఇల్లు, అంతేకాకుండా మనకున్న స్థలాలు, మనకున్నటువంటి పొలాలను బట్టి ఒక వ్యవస్థ, ఒక వ్యక్తి యొక్క సంపదని, వెల్త్ అని చెప్తాం.
అవును.
అలాగే ఒక దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ సంపద చెప్పాలంటే ఆ దేశంలో ఉన్నటువంటి బంగారపు నిల్వలను సూచి మనం ఏం చేస్తామంటే ఈ దేశం ఎంత రిచెస్ట్ కంట్రీ అనేది మనం పరిగణలో తీసుకుంటాం.
ఎస్.
ఇది బేసిక్, ఇది స్టాండర్డ్స్ ఉంటాయి. అయితే ఇక్కడ విషయానికి వచ్చినట్లయితే గోల్డ్ని మనం నిల్వలుగానే మాట్లాడుకుంటాం. వేరే సిల్వర్ విషయానికి వచ్చినట్లయితే సిల్వర్ని మనం స్టోరేజ్ కన్నా ఈరోజు అంతర్జాతీయంగా వస్తున్న మార్పుల్లో ముఖ్యంగా నేను చెప్పిన ఫస్ట్ పాయింట్లో ట్రేడింగ్ అంటే ఇంటర్నేషనల్లో వస్తున్న పరిణామాలు కాకుండా సెకండ్ పాయింట్లో ఏంటంటే ఈ క్రూడ్ ఆయిల్స్ మీద మనం బాగా డిపెండ్ అవుతున్నాం. అంటే ఏంటి, ముఖ్యంగా సౌదీ లాంటి కంట్రీస్ మీద, వెనిజులా, అదేవిధంగా రష్యా లాంటి ఈ ఆయిల్స్ ప్రపంచానికి అంతటిని కూడా సప్లై చేసే ఈ యొక్క ఆయిల్ కంట్రీస్ మీద డిపెండ్ అవ్వకుండా రాబోయే ముందు తరాల్లో ఈ సోలార్ సెగ్మెంట్ మీద, ఈవీ సెగ్మెంట్స్ మీద, అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద, బ్యాటరీస్ మీద ఆధారపడదామని చెప్పి ఆల్రెడీ సైంటిస్టులు కూడా అనేక వేల పరిశోధనలు చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఈవీ సెగ్మెంట్లో కానీ, బ్యాటరీస్లో కానీ, అదే కాకుండా మనం వాడే మొబైల్ చిప్స్ కానీ, మైక్రో చిప్స్ కానీ, మైక్రో లెవెల్ చిప్స్ అన్నింటిలో కూడా సిల్వర్ని ఇండస్ట్రియల్ పొజిషన్లో మనం చూస్తాం. అంటే కేవలం మనం ఆర్నమెంట్గా సిల్వర్ని చూడకపోయినప్పుడు కూడా ఇండస్ట్రియల్ చూసినట్లయితే ఆటోమేటిక్గా సిల్వర్ యొక్క వినియోగం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఈవీ కార్స్లో కానీ బ్యాటరీస్ తయారు చేసేటప్పుడు అంటే డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా, అంటే డైరెక్ట్గా యూజ్ చేస్తుంటే డైరెక్ట్గా సిల్వర్ని వాడకపోయినప్పుడు కూడా అది మిగిలిన కాంపోనెంట్స్తో కలిసి, అంటే కాపర్ కానీ, జింక్ కానీ, నికెల్తో కానీ అట్లాంటి కాంపోనెంట్స్తో కలిసి దీన్ని ఆటోమేటిక్గా వాడతాం. కాబట్టి రాబోయే రోజుల్లో సిల్వర్కి మాత్రం చాలా వాల్యూ ఉంటుంది. బంగారంతో కంపేర్ చేస్తే బంగారం స్టోరేజ్కి వాడతాం, సిల్వర్ని మాత్రం ఇండస్ట్రియల్ యాక్టివిటీస్లో చాలా వరకు వాడతారు. సో మొన్న రీసెంట్గా వెనిజులా మీద అటాక్ చేసి అర్ధరాత్రి రాత్రి 2:30 డిసెంబర్ 4వ తారీఖు నాడు వెనిజులా ప్రెసిడెంట్ అయినటువంటి ముదురోని అతని భార్యని కూడా అర్ధరాత్రి ఒక డేగ వచ్చి ఎలా అయితే ఎత్తుకుపోతుందో ఆయన స్థావరానికి వెళ్ళి ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకుని ఈరోజు న్యూయార్క్లో ఉన్నటువంటి ఆయన జైల్లో బంధించడం అనేది ఇది ప్రారంభ సూచికగా మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క బంగారం అదేవిధంగా సిల్వర్ యొక్క ఈ ఉత్థాన పతనాలు అంటాం.
రేట్ల పైన. అవును.
అంటే ఈ యొక్క రేట్స్ పెరగడం తగ్గుదల ఏదైతే ఈ అనిశ్చితి ఉందో దీనికి ప్రధానంగా ట్రంప్ యొక్క విధానపరమైన నిర్ణయాలు అన్నది మనం చెప్పుకోవచ్చు. ఇది కామన్ మనకు అర్థమయ్యే భాష కాకపోవచ్చు. కామన్ మన ఏమనుకుంటా అంటే నేను సగటు జీవిగా ఏమనుకుంటాడు, ఈ బంగారం నేను ఎక్కడ సేవ్ చేసుకుంటాను కదా, ఈరోజు రాబోయే పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, ఇందులో ఈ బంగారం అనేది నాకు చాలా ఇంపాక్ట్ అవుతుంది అని అనుకుంటాడు.
అవును.
కానీ నేను ప్రధానంగా అనేక వీడియోలు చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, దయచేసి ఇటువంటి సందర్భంలో ఒక రకమైన ఫోమో అంటాం, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్, అయ్యో కొనుక్కోలేకపోతున్నానే అన్నటువంటి భావంలోకి వెళ్ళిపోకుండా ఏమీ జరగదు, అద్భుతాలు అయితే ఖచ్చితంగా జరగవు, భయపడాల్సిన అవసరమే లేదు. బంగారాన్ని స్థిరత్వంగా వచ్చినప్పుడే, ఇప్పుడు ఫ్లక్చుయేషన్స్ ఉండేటప్పుడు మనం ఏది కూడా నిర్ణయాలు తీసుకోలేం.
తీసుకోకూడదు.
ఈరోజు మనం చూసినట్లయితే జనవరి 30, 31 తారీఖుల్లో మొన్నటి వరకు 1,72,000 రూపాయలు 10 గ్రాముల గోల్డ్ ఉన్నటువంటి అమాంతంగా పెరిగిన Gold Rate అనూహ్యంగానే అదేవిధంగా పడి ఈరోజు 1,40,000, ఇప్పుడు మనం మాట్లాడుకున్న సమయానికి 1,42,000కి రీచ్ అయింది.
అవును.
ఇంత పడిపోవడం అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇంకా తగ్గుతుందా తగ్గదా అన్నది అది మార్కెట్ నిర్ణయించే పరిస్థితి వస్తుంది. ఇక సిల్వర్ విషయానికి మనం మాట్లాడుకోగలిగితే 4 లక్షల రూపాయల గరిష్ట స్థాయికి ఒక కిలో సిల్వర్ 4 లక్షల రూపాయలు రీచ్ అయిన సిల్వర్ ఈరోజు డ్రాస్టిక్గా 1,60,000 రూపాయలు పతనం చెంది ఈరోజు 2,80,000 నుంచి 3 లక్షల రూపాయల వరకు కిలో సిల్వర్ పడడం అనేది ఎవరు కూడా ఊహించింది.
అవును.
సో ఇటువంటి పరిస్థితుల్లో వేలం వెర్రిగా షాపుల ముందు క్యూలు కట్టేసి, లేకపోతే పిచ్చి పిచ్చిగా ఉన్నటువంటి అప్పులు చేసేసి, ఉన్న పాత బంగారాన్ని తాకట్టు పెట్టేసి కొత్త అప్పులు చేసేసుకొని ఏదో జరిగిపోతుంది, ఇంకా అది 5 లక్షలు రీచ్ అయిపోద్ది, 3 లక్షలు రీచ్ అయిపోద్ది బంగారం అని ఒక పిచ్చి వ్యామోహంలో దీన్ని అడ్వాంటేజ్ చేసుకుంటుంటే కొన్ని యాప్స్ వాళ్ళు కానీ ట్రేడ్ మార్క్ కలిగిన కొన్ని సంస్థలు కూడా దీన్ని వలవేసి మన యొక్క అమాయకత్వాన్ని, మన యొక్క యాంగ్జైటీని సొమ్ము చేసుకొని ఒక ట్రాక్లో పడే అవకాశం కూడా ఉంటుంది.
ఊహించలేదు అసలు.
దయచేసి సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఏదైనా సరే ఈ ట్రాక్లో పడాల్సిన అవసరం లేదు. Just wait and see. కొద్ది రోజుల్లోనే మార్కెట్ మళ్ళీ స్థిమితంగా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదేమైనప్పుడు కూడా these are the bad indications for the international marketing. So రాబోయే రోజుల్లో ఏదో జరగబోతుంది ప్రపంచవ్యాప్తంగా. అందులో అందుకని నిన్న బడ్జెట్లో కూడా నిర్మలా సీతారామన్ గారు ఎక్కడ ప్రత్యేకంగా ఈ విషయాన్ని ఎక్కడ టచ్ చేయకుండా వెళ్ళారు.
మాట్లాడలేదు.
ఇంకొకటి, నేను నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే రాబోయే నెక్స్ట్ 1-2 మంత్స్లో వెస్ట్ బెంగాల్తో సహా మన 5 రాష్ట్రాల ఎన్నికలు కూడా ఉన్నాయి. మనకు ముందు నుంచి తెలుసు, ఎప్పుడైనా ఎలక్షన్స్ జరుగుతున్నాయంటే ఆ ప్రత్యేక రాష్ట్రానికి ప్రత్యేక రాయితీలు, సంక్షేమ పథకాలు, వరాల జల్లులు కురుస్తుంటాయి. కానీ రాబోయే రోజులు ఎలక్షన్స్ ఉన్నప్పుడు కూడా అటు తమిళనాడు, అదేవిధంగా వెస్ట్ బెంగాల్, అస్సాం ఇట్లాంటి రాష్ట్రాలకి ప్రత్యేకంగా ఎటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ఏదైతే బడ్జెట్ ఉందో యాజ్ it is బడ్జెట్ని ఇవ్వడం మాత్రం కొంత అనుమానాస్పదంగా ఉంది. అంటే ఏదో జరగబోతుంది ఇంటర్నేషనల్గా, దాన్ని ముందు సూచిగా వేశారు. కానీ ఒకటి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ట్రంప్ అక్కడ విధానపరంగా తీసుకున్న నిర్ణయాలు, సుంకాల పట్ల, ట్యాక్స్ల పట్ల ఆయన తీసుకున్న వాటికి చెక్ పెడుతూ సీతారామన్ గారు తీసుకున్న, నిర్మలా సీతారామన్ గారు తీసుకున్న బడ్జెట్ ప్రవేశంలో కూడా కొంత అంటే భారతదేశం ఈరోజు ఎటువంటి పరిస్థితి వచ్చినా ఎదుర్కొంటా ఉన్నటువంటి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఒక స్టెబిలిటీ, కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్. అది ఈరోజు మన బడ్జెట్లో నేను చూసాం. సో గోల్డ్ విషయంలో కూడా ఏదైతే నిన్న నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో మాట్లాడిన మాటలు ఒకసారి వినగలిగితే అర్థమవుతుంది. ఆవిడ డైరెక్ట్గా ఎక్కడ గోల్డ్ కానీ సిల్వర్ కానీ మాట్లాడలేదు. కానీ అది మనం కూడా వ్యక్తిగతంగా అలవర్చుకుంటే ఈ కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్. ఈ పెరుగుదల తగ్గుదల ఈ పిచ్చిలో పడకుండా కొద్దిగా వెయిట్ అండ్ సీ చేస్తే పెరుగుదల ఎప్పుడు కూడా 10 to 15% పెరగడం కరెక్ట్. కానీ ఒకసారి డ్రాస్టిక్గా అది 180%, 200%, 220% రీచ్ అవ్వడం అనేది ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయండి. 2025 ఏప్రిల్లో సుమారుగా ₹1,00,000, 95,000 నుంచి ₹1,00,000 ఉన్నది. ఈరోజు మార్కెట్ వాల్యూ చూసి అంతంతగా పెరగడం ఉంది, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. సో ఈ టైంలో కొనుక్కోకపోవడం మంచిది. అక్కడ ఎప్పటికప్పుడు మనం అందజేద్దాం అప్డేట్స్ అన్నీ కూడా. కానీ బట్ ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ యొక్క పిచ్చిలో మాత్రం ఏదో జరిగిపోతుందన్న విషయంలో మాత్రం ఉండకండి.
డెఫినెట్గా సార్.
దయచేసి పెళ్ళిళ్ళు ఎవరైతే ఉన్నా చేసుకోబోతున్నారో అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ, దాన్ని మీరు ఫిజికల్ గోల్డ్ రూపంలో కాకుండా బాండ్స్ ఉన్నాయి, ఈరోజు ఈటీఎఫ్స్ ఉన్నాయి, రకరకాల మార్గాలు ఉన్నాయి. వాటిలో ద్వారా అమ్మాయిని పెళ్లి అత్తవారింటించే ప్రయత్నం చేయండి. అంతే తప్పించి ఫిజికల్ గోల్డ్ ఉంటేనే ఒరిజినల్ గోల్డ్ అన్నటువంటి ఒక భ్రమ, ఒక పిచ్చి వ్యామోహం నుంచి బయటపడితే ఎల్లో మెటల్గా చూడండి, వైట్ మెటల్గా చూడండి తప్ప అదేదో అద్భుతమైన వస్తువు అయితే కాదని చెప్పి నా అభిప్రాయం ఉష గారు.
డెఫినెట్గా సార్, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న బిజినెస్కి సంబంధించిన అదొక ట్రిక్ అని చెప్పాలో ఏమని చెప్పాలో తెలియదు కానీ, బట్ సామాన్య మానవులకి ఏదైతే ఇన్ఫర్మేషన్ కావాలో ఇన్వెస్ట్మెంట్ రూపంలో వెళ్ళే ప్రాసెస్లో, సేవ్ చేద్దాం అనుకునే ప్రాసెస్లో, ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నాయన్న ప్రాసెస్లో డెసిషన్ ఈజీగా క్యాచ్ చేస్తారు. వాళ్ళకు ఒక రైట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you sir, thank you so much.
Thank you so much Usha గారు.